రే, ఇంత పెద్ద ఇంట్లో ఒక్క రూపాయి కూడా దొరకలేదేంట్రా?
నాకు అదే అర్థం కావడం లేదే.
రే రే, అదిగో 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 బీరువారా.
అబ్బా, ఛాన్స్ కొట్టేశామే, ఇంకెందుకు ఆలస్యం, పదా కానిద్దాం.
సరే పద వెళ్దాం. నీకేమన్నా వినిపించిందా? సరే వెళ్దాం. రే, నీకేమన్నా వినపడిందారా?
లేదే.
మరి ఎందుకురా ఆగావు?
నువ్వు ఆగావని నేను ఆగా అంతే.
అంతేనా? నాకు కూడా ఏ సౌండ్ వినబడలా. నీకు ఎంత ధైర్యం ఉందని టెస్ట్ చేశానంతే. పద.
చెప్పదా? ఏమోనే, నాకేం తెలుసే.
సరే ముందు బీరువా ఓపెన్ చేద్దాం పద.
పద. ఏంటి?
ఏంట్రా ఇద్దరు ఫోన్లు ఒక్కసారి స్విచ్ ఆఫ్ అయిపోయినాయి.
ఏమో నాకేం తెలుసే.
ఇప్పుడేం చేద్దాం మరి?
దోచుకోవడానికి లైట్తో పనేముందే. అయినా మనకిదేమైనా కొత్తగానా? ముందు బీరువా ఓపెన్ చెయ్యి.
ఏంటి దోచుకునేది? బీరువా ఓపెన్ చేయాలంటే తాళాలుండాలి కదా.
కొత్తగా కీస్ ఏంటి? నువ్వు పిన్నిస్తో ఓపెన్ చేస్తావు కదా.
రే బాబు, పిన్నీసి చీకట్లో ఏ బొక్కలోకి వెళ్తుందో ఎవరికి తెలుసురా. అందుకే నాకు లైట్స్ కావాలి.
అయితే నేను కిందికెళ్ళి తీసుకొస్తా, నువ్వు ఇక్కడే ఉండు.
రే తొందరగా రారా, నాకు భయమేస్తుంది.
ఏంటే? అవునా, ఆడవాళ్ళకి ఎక్కువ ధైర్యం అంటుంటావు కదా.
ఆడేంటి మగేంటి, పరిస్థితిని బట్టి ఎవడైనా పోయాల్సిందేరా.
ఛీ, ఇక్కడే ఉండు, ఫాస్ట్గానే వస్తా.
ఇంత పెద్ద ఇంట్లో ఒక చిన్న క్యాండిల్ ఎక్కడుందో తెలియట్లేదు.
ఆ సౌండ్ హర్షగడిలో ఉంది. ఏమై ఉంటుంది? బీరువా ఇక్కడే ఉండాలి. ఏమైపోయింది? అక్కడ ఉండాల్సిన బీరువా ఇక్కడికి ఎలా వచ్చింది?